ఆంధ్రప్రదేశ్లో పండుగ వాతావరణంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుందని, అధికారంలోకి వచ్చిన 15 రోజులకే తన హామీ నెరవేరుస్తున్నారని, మాట తప్పని మడమ తిప్పని ఏకైక నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. ఈరోజు తెల్లవారుజాము నుండి రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో లబ్ధిదారులకు ఇంటింటికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ సందర్భంగా రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి నియోజకవర్గంలో Hukumpeta panchayat D block, satellite city, Bommuru, Dhavaleswaram, Kadiyam, Ava, Bombay గృహాలు, వీరభద్ర నగర్ సచివాలయం వద్ద అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా గోరంట్ల ముందుగా సంక్షేమ ఆరాధ్యుడు, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అధిక పెన్షన్లు ఇస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేశారు.
పండుగ సంక్షేమ పండుగ, పేదవాడి పండుగ, బలహీన వర్గాల వారి పండుగ, దళితుల పండుగ, వికలాంగుల పండుగ, వృత్తిదారుల పండుగ. మాట ఇచ్చి మడం తిప్పిన జగన్మోహన్ రెడ్డికి భిన్నంగా తను ఇచ్చిన మాటని 16 రోజుల్లో నిలబెట్టుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఏర్పడ్డ ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ తను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం ఈ రోజున పెన్షన్ని, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లన్నింటినీ కూడా 4,000 రూపాయలు పెంచడం జరిగింది. ఒకనాడు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టింది నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుల్లో ఉన్న చిన్న బడ్జెట్ 3-4 వేల కోట్ల బడ్జెట్ ఉన్నప్పుడే 35 రూపాయల పెన్షన్ విలువ ఉన్న రోజుల్లో పెట్టారు. దాన్ని 75 రూపాయలకు పెంచింది చంద్రబాబు నాయుడు గారు. దాన్ని 200 రూపాయలు చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి. 200 రూపాయలు 2000 రూపాయలు చేసింది చంద్రబాబు గారు. మర్చిపోకండి, 19లో నేను అధికారంలోకి వస్తే 3000 రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తానని చెప్పి మాట తప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. విడతల వారీగా అన్నాడు, సంపూర్ణ మద్యపాన నిషేధం పెడతానని విడతల వారీగా అని పెంచుకుంటా పోయాడు. పెన్షన్ ఒకేసారి ఇవ్వనందువల్ల 35,500 రూపాయలు ప్రతి లబ్ధిదారు నష్టపోయాడు 5 సంవత్సరాలు. ఈరోజు 4,000 రూపాయలకు పెంచి ఆర్థికంగా ఇబ్బందులున్న రాష్ట్రంలో 11.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులున్నాయి, మరో 2 లక్షల కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులున్నాయి. 1వ తారీఖు జీతాలు ఇవ్వాల్సిన పరిస్థితి, ఆర్థికంగా దివాళా తీసిన రాష్ట్రం. ఇవాళ నూతన ప్రభుత్వం మీద గురుతర బాధ్యత పెట్టుకొని కూడా మాట తప్పని మడమ తిప్పని ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో. ఈరోజు మొట్టమొదటిగా ఎన్నికల సమయంలో పెన్షన్ ఎగ్గొట్టడం కోసం ప్రయత్నం చేశారు.
వాలంటీర్లు పెట్టి ఇవ్వటం కోసం ప్రయత్నం చేశారు, ప్రచారం కోసం. ఆ రోజున డ్రామాలు ఆడారు. ఇవాళ మేము చెబుతున్నాం, రాజకీయ ప్రమేయం లేకుండానే, పార్టీల ప్రమేయం లేకుండానే సచివాలయ సిబ్బందితోటి ఇంటింటికి ఇస్తున్న ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పటికే రాష్ట్రంలో 60% డిస్ట్రిబ్యూట్ అయిపోయింది. ఈ టైం సాయంత్రం 5-6 ఇంటికల్లా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వబోతా ఉన్నారు. ఒక పెన్షన్ కాదు, 28 రకాల పెన్షన్లు మర్చిపోకండి. 28 రకాల పెన్షన్లు, 4,000 రూపాయలతో పాటు 3,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు వాళ్ళు ఇస్తా ఉన్నాం. ఒక్క రూపాయి ఎక్కడ పోకుండా చూసుకుంటా ఉన్నాం. ఒక్క పెన్షన్దారికి కూడా పెన్షన్ అందకుండా ఉండటానికి వీల్లేదనే నిర్ణయంలో ఇవాళ మన సిబ్బంది ద్వారా మనం పనిచేస్తున్నాం. అన్ని పార్టీల నాయకులు కూడా దగ్గర ఉన్నాం, తప్పు జరగకుండా చూసుకోవడం కోసం. ఇవాళ వితంతు పెన్షన్లు కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ, కళాకారులకి, డప్పు కళాకారులకి, చెప్పులు కుట్టుకునే వారికి, రకరకాల వృత్తుల చేనేత కార్మికులకు కానీ, మత్స్య కార్మికులకు కానీ ఇవాళ 28 రకాల పెన్షన్లు మనం ఇస్తున్నాం. ఒక్క మన మండలంలోనే 12,144 మందికి 8,20,43,500 రూపాయలు ఈరోజు మనం పంపిణీ చేస్తా ఉన్నాం. ఇది చిన్న విషయం కాదు. ముఖ్యంగా దళిత, బలహీన, మైనార్టీ వర్గాల వారికి ఇది ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం. ఎక్కువ వర్గాలు లబ్ధి పొందే వర్గాలు, ఆ వర్గాలు కనుక వారికి న్యాయం జరుగుతూ ఉంది ఇవాళ. అలాగే ఇవాళ ఎవరైతే వికలాంగుల పెన్షన్ 3,000 రూపాయల పెన్షన్ 6,000 రూపాయలు చేసి వాళ్ళు ఇస్తా ఉన్నాం. ఇది కాకుండా ఒకేసారి 4,000 రూపాయలు, నెల నెల 4,000, ఇప్పుడు 3,000 కలిపి 7,000. అర్థమా? చచ్చిపోద్ది కదా, బాబు గారు చేసుకున్నావు కదా బాబు గారు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై గోరంట్ల, జై గోరంట్ల, జై గోరంట్ల, జై గోరంట్ల, జై గోరంట్ల, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఏప్రిల్, మే, జూన్ కూడా ఇస్తానని చెప్పిన ప్రకారం 3,000, ఈ నెలలో 7,000 రూపాయలు మీకు ఇస్తున్నారు. అలాగే వికలాంగులకి 3,000, 6,000, పూర్తిగా మంచాన పడిపోయి అసలు లేవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు. అర్థమైందా? కృషి
ఆవా 29వ బ్లాక్ వాంబే గృహాలు కుంచ హనుమంతరావు యార్లగడ్డ శాఖలో.
ఎతంత వేయించండి.
7,000 ఓకేనా? ఏమండి? చంద్రబాబు గారు 2,000 చేసిన ఆయనే, మళ్ళీ ఇప్పుడు 4,000 చేసిన ఆయనే, 7,000 ఇస్తుంది ఆయనే, ఆయన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిపి. సంతోషమా?
మోడీ గారి నాయకత్వం, గోరంట్ల బుజ్జి గారి నాయకత్వం. జై గోరంట్ల, జై గోరంట్ల, జై గోరంట్ల, జై గోరంట్ల.
ఎన్నికల ముందు వాగ్దానాలు చేశారు, చంద్రన్న భరోసా ఇచ్చారు, పెన్షన్ 4,000 రూపాయలు చేస్తామని చెప్పారు. అంతేకాదు, మార్చ్ ఏప్రిల్ నుంచి గత ప్రభుత్వ కాలంలో ఉన్న బకాయిలు కూడా చెల్లిస్తామని చెప్పి ఈ రోజున ప్రతి పెన్షన్దారికి 4 పెంచిన 4,000 కాక 3,000 రూపాయలు కూడా కలిపి 7,000 రూపాయలు, పూర్తిగా మంచాన పడిపోయిన వాళ్ళకి 15,000 రూపాయలు, వికలాంగులకు 3,000 నుంచి 6,000 రూపాయలు, వివిధ వృత్తుల వారికి 4,000 రూపాయలు, 6,000 రూపాయల దాకా పెంచి ఇవాళ 65 లక్షల మంది పేదల గుండెల్లో నిలిచిపోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం ఎంత ఇబ్బందుల్లో ఉన్నా, ఆర్థిక సర్దుబాటు లేకున్నా కూడా 4,500 కోట్ల రూపాయలు ఈ ఒక్కరోజే డిస్ట్రిబ్యూషన్ ఆల్రెడీ 50% అయిపోయింది రాష్ట్రంలో. సాయంత్రానికల్లా ఎలాంటి తేడాలు లేకుండా ప్రతి ఒక్క పైసా కూడా బాధితులకు అందేలాగా చేసే కార్యక్రమం ఇవాళ అమలవుతుంది. భారతదేశంలో ఇది ప్రప్రథమం. ఇంత భారీ ఎత్తున పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం అమలు చేస్తున్నారు ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు దూరదృష్టితోటి ఈ కార్యక్రమం మాట తప్పలేదు, మడం తిప్పలేదు. 16,500 ఉద్యోగాలు డిసెంబర్ నాటికి భర్తీ చేయాలని నిర్ణయించారు. 14-19 మధ్య తెలుగుదేశం హయాంలో 16,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది, టీచర్స్ ఉద్యోగాలు. మరలా ఈ రోజున ప్రప్రథమంగా ఇవ్వడం జరుగుతుంది. 5 సంవత్సరాల్లో ఏమీ జరగల, జీరో, ఒక ఉద్యోగం లేదు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద ఆర్డినెన్స్ తేవడం జరిగింది. త్వరలోనే దాన్ని కూడా బిల్లుగా పాస్ చేసి రైతుల హక్కులు కాపాడటం కూడా జరుగుతూ ఉంది. ఇవాళ నిరుద్యోగుల కోసం స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలని ఒక కార్యాచరణతో ముందుకు సాగుతున్నాం. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసేలాగా రైతులకు 20,000 రూపాయలు ఈ సీజన్లోనే ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకుని ముందుకెళ్తామని జరుగుతూ ఉంది. ఇది అటు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళుగా తీసుకొని చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థను కూడా చక్కబెట్టుకుంటూ రాష్ట్రాన్ని ప్రగతి పందాల్లో పరుగులు తీయించడం కోసం ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇబ్బందులు ఉన్నాయి. 11.5 లక్షల అప్పుల భారం రాష్ట్రం మీద ఉంది. ఆర్థిక సర్దుబాటు లేవు. చిన్నాభిన్నమైన పరిపాలన చక్కదిద్దాల్సిన పరిస్థితి, యంత్రాంగాన్ని గేరప్ చేయాల్సిన పరిస్థితి. అందుకని అన్ని విధాలా కూడా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ విధానాలకు భిన్నంగా ఆ రోజున 75 రూపాయల నుంచి 200 రూపాయలు, 1000 రూపాయలు, 2000 రూపాయలు పెన్షన్ పెంచింది చంద్రబాబు నాయుడు గారు. మరలా ఇవాళ ఒకే దఫా 4000 రూపాయలు పెంచింది కూడా చంద్రబాబు నాయుడు గారు. 3000 చేస్తానని మాట తప్పిన ముఖ్యమంత్రిని చూసాం. మాట ప్రకారం 1వ తారీఖు నెల రోజులు తిరగకుండానే, ప్రభుత్వం ఏర్పడి నెల తిరగకుండానే ఇవాళ పెన్షన్లు ఇస్తున్న కార్యక్రమం చేశాం. వచ్చే నెల నుంచి 4000 రూపాయలు, మంచాన పడిపోయిన వాళ్ళకి 15,000 రూపాయలు, కుష్టి వ్యాధిగ్రస్తులకి వీళ్ళంతకు 4000 రూపాయలు, 6000 రూపాయలు, వాళ్ళ తీవ్ర వ్యాధిగ్రస్తులు కూడా 6000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం మనం అమలు చేస్తూ ఉన్నాం. ఇది సంక్షేమ రాజ్యం, సంక్షేమంతో అభివృద్ధి రాజ్యంగా మారాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ నిరాడంబరంగా కార్యక్రమం మొదటిసారి కనుక ఇవాళ పాలాభిషేకం చేస్తున్నారు ఎక్కడికక్కడ. చంద్రబాబు గారికి ఇంత బృహత్ 4500 కోట్ల రూపాయలు ఈ ఒక్కరోజే సాయంత్రం లోపల ఇచ్చే కార్యక్రమం, అందువల్ల వారికి పాలాభిషేకం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలన్నా, సంక్షేమం ముందుకు సాగాలన్నా, రాష్ట్ర ప్రగతి బాగుపడాలన్నా, తెలుగువాడి ఖ్యాతి విశ్వవిఖ్యాతం కావాలన్నా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు సాగుతుందని సవినయంగా మనవి చేస్తూ, ఇవాళ మా కార్యకర్తలందరినీ కూడా ఇన్వాల్వ్ కమ్మన్నాం, దగ్గరుండి ఇప్పించమన్నాం. ఎక్కడా కూడా బేస్.